స్టెప్ కాసింది. నెక్స్ట్ స్టెప్ కోసం కూడా కొడితే కొమ్మ కూడా సాగింది.
ఇదిగోండి.
ఇక దగ్గర దగ్గర గెనుపులు వచ్చేసినాయి. బ్లాక్ త్రిప్స్ కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. కానీ మిగతా వాళ్ళ అవి వాడని వాటిల్లో మాత్రం బ్లాక్ త్రిప్స్ ఎక్కువగా కనపడుతున్నాయి.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు. ప్రజెంట్ మనం పుల్లచెరువు మండలం ఉన్నాము, పుల్లచెరువు ఊళ్ళో ఉన్నాము. ఇది ప్రకాశం డిస్టిక్. మన ఫార్మర్ గురుస్వామి గారు మన మందులు కంటిన్యూషన్ 3 సార్లు వాడారు. 3 సార్లు వాడిన తర్వాత వాళ్ళకి దగ్గర కాపు చిక్కగా వచ్చింది. బ్లాక్ త్రిప్స్ కూడా బాగా కంట్రోల్ అయినాయి. ఇది వాళ్ళ మాటలో ఉన్నారు, ఫార్మర్ మాటలో ఉన్నాం.
నా పేరు గురుస్వామి అండి, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా. నేను వైకే వాళ్ళ మొదలు 3 సార్లు దాకా వాడాను. ఫస్ట్ సారి వచ్చేసి Fost Rootex YK star కొట్టా. తర్వాత వచ్చేసి Vaayuu Yantra ఎన్విరో కొట్టా. తర్వాత వచ్చేసి Vaayuu Yantra ఆక్సివేజ్ Cureal కలిపి కొట్టిన కొమ్మ తెగులు ఇలాంటివి కనపడుతుంటే. మనం నెక్స్ట్ వచ్చేసి Vaayuu Yantra ఇమ్యూనో YK star కొట్టా, ఫ్లవరింగ్ కోసము కొంచెం గ్రోతింగ్ రావడానికి. ఆల్రెడీ ఇది ఒక స్టెప్ కాసింది. నెక్స్ట్ స్టెప్ కోసం కూడా కొడితే కొమ్మ కూడా సాగింది.
ఇదిగోండి.
ఇక దగ్గర దగ్గర గెనుపులు వచ్చేసినాయి. బ్లాక్ త్రిప్స్ కూడా చాలా వరకు తగ్గిపోయినాయి. కానీ మిగతా వాళ్ళ చాలా అవి వాడని వాటిల్లో మాత్రం బ్లాక్ త్రిప్స్ ఎక్కువగా కనపడుతున్నాయి.
మనకి ప్రకాశం జిల్లా మొత్తం టోటల్గా చూసుకుంటే బ్లాక్ త్రిప్స్ వర్షం మన తుఫాన్ తర్వాత బాగా ఎక్కువగా వచ్చినాయి. చాలామంది రైతులు ఈ బ్లాక్ త్రిప్స్ గమనించకుండా రకరకాల మందులు వాడుతున్నారు. అవి చూసుకోకుండా వాడితే అవి ఎక్కువైపోయి చేను ఎర్రబడి మొత్తం చిగులు మొత్తం మాడిపోతున్నాయి. కాబట్టి రైతు సోదరులు ప్రతి ఫార్మర్ చేలోకి వెళ్ళి మన చేలో పూతలో నల్లతామర పురుగు ఉందా లేదా గమనించండి. మన నల్లతామర పురుగు ఉంటే ఎట్లా గుర్తించాలంటే, మనకి పూత వచ్చేసరికి మామూలు పూత ఇలా ఉంటుంది. మనకి ఎప్పుడైతే బ్లాక్ త్రిప్స్ హెవీగా ఉన్నాయో మన పూత ఇలా వచ్చి గోల్డ్ కలర్లోకి వచ్చి రాలిపోతాయి. ఇవాళ మనం చూస్తే 100 పూతలు ఉంటాయి, మళ్ళీ రెండోలాగా చూస్తే 50 పూతలు ఉంటాయి, మళ్ళీ మూడోలాగా చూస్తే 20 పూతలు ఉంటాయి. ఒక వారం తర్వాత అసలు మన పూతలు అనేది కనపడవు. తర్వాత ఎప్పుడైతే పూతలు మొత్తం రాలిపోయి ఉన్నాయో తర్వాత మనకి చిగుళ్ళకి అటాక్ చేసిద్ది నల్లతామర పురుగు. అప్పుడు ఎప్పుడైతే చిగుళ్ళకి అటాక్ చేసిద్దో చేను మొత్తం ఎర్రగా వస్తుంది. ఎర్రగా వచ్చేసి చేను మొత్తం పాడైపోద్ది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా ప్రతి చేలో కూడా బ్లాక్ త్రిప్స్ వచ్చి ఉన్నాయి. కాబట్టి మీరు వాయుయంత్ర వాయుష్ ఒకసారి, వాయుయంత్ర ఆక్సివిజ్ ఒకసారి, వాయుయంత్ర YK star ఒకసారి, ఇట్లా 3 సార్లు మీరు కంటిన్యూషన్ వాడుకుంటే ఈ మన బ్లాక్ త్రిప్స్ ఉధృతి చాలా కంట్రోల్ అయిపోద్ది. 99% కంట్రోల్ అయ్యిద్ది. ఒకటారు మిగిలినా కూడా మనకి డ్యామేజ్ చేయవు. పూతలు కాస్తే పిందెలు అవుతానే ఉంటాయి. మన కాపు సెట్ అవుద్ది, దాంతోపాటు దోమ కంట్రోల్ అయిద్ది, పురుగు కంట్రోల్ అయిద్ది, ముడత కంట్రోల్ అయిద్ది. కాబట్టి మీరు కంటిన్యూషన్ బ్లాక్ త్రిప్స్ వచ్చినాయి కాబట్టి కంటిన్యూషన్ 3 సార్లు కంపల్సరీ వాడాలి. నేను ఒకసారి వాడి తర్వాత ఇంకొక మందు వాడి తర్వాత ఇంకొక మందు వాడితే ఉపయోగం ఉండదు. కాబట్టి రైతు సోదరులు కంపల్సరీగా వాయుయంత్ర కాంబినేషన్తో 3 సార్లు స్ప్రే చేస్తే మనకి బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయితే దాంతోపాటు దోమ కంట్రోల్ అవుతుంది, ముడత కంట్రోల్ అవుతుంది, పురుగు కంట్రోల్ అవుతుంది. మన కాపు సెట్ అయిద్ది, మన చేను నిలబడిద్ది. కాబట్టి అందరూ గమనించి ఈ వాయుయంత్ర కాంబినేషన్తో వాయుయంత్ర ఆయుష్, వాయుయంత్ర ఆక్సిజు, వాయుయంత్ర YK star కొట్టి మీ చేనుని నిలబెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.